దేవీ దయగనవమ్మా దాక్షాయినివై, అమ్మా కరుణించమ్మా కాత్యాయినివై. నీవే మాకు తల్లివై, నీవే మాకు తండ్రివై, నీవే మాకు దాతవై, నీవే మాకు దైవమై చెంత చేరేవే, మా చింత తీర్చేవే. దేవీ దయగనవమ్మా దాక్షాయినివై, అమ్మా కరుణించమ్మా కాత్యాయినివై. కరుణే గూర్చే నీ కళ్ళు, కలకలలాడే చెక్కిళ్ళు, మిలమిల మెరిసే నీ మోము అధరాలు, అభయమునిచ్చే హస్తాలు, పుణ్యమునిచ్చే పాదాలు, జన్మలు ధన్యము చేసే నీ రూపాలు, జగముల నేలే జంగమనారి, అందాలొలికే మంగళగౌరీ, తల్లి రావమ్మ దయతో మహారతి గై కొనుమా. దేవీ దయగనవమ్మ దాక్షాయినివై, అమ్మా కరుణించమ్మా కాత్యాయినివై. నీవే మాకు తల్లివై, నీవే మాకు తండ్రివై, నీవే మాకు దాతవై, నీవే మాకు దైవమై చెంత చేరేవే, మా చింత తీర్చేవే. దేవీ దయగనవమ్మ దాక్షాయినివై, అమ్మా కరుణించమ్మా కాత్యాయినివై. నిండైన నీ పాదాలు, మెండైన నీ రూపాలు, దండిగా కొలుతుము నీ నామ స్మరణాలు. కలతలు తీర్చే నీ కరణ, కష్టము తీర్చే నీ స్మరణ, కలకాలం కోరితినమ్మ నీ ఆదరణ. అందాలొలికే మంగళగౌరీ, జగముల నేలే జంగమనారి, అంద చందాల అలివేని హారతి గై కొనవే. దేవీ దయగనవమ్మా దాక్షాయినివై, అమ్మా కరుణించమ్మా కాత్యాయినివై. నీవే మాకు తల్లివై, నీవే మాకు తండ్రివై, నీవే మాకు దాతవై, నీవే మాకు దైవమై చెంత చేరేమే, మా చింత తీర్చేవే. చెంత చేరేవే, మా చింత తీర్చేవే. దేవీ దయగనవమ్మ దాక్షాయినివై, అమ్మా కరుణించమ్మా కాత్యాయినివై.